నేను మీ సఫియా. హాయ్ గైస్, ఈ వీడియో మీకోసం. ఎంతో మంది జాబ్స్ లేక, జాబ్స్ ఉన్నా సరే సరైన ఇన్కమ్ లేక ఎంతో మంది బాధపడుతున్నారు. అలాగే చాలా మంది స్టూడెంట్స్ 10th, inter, degree, BTech చేసినా కానీ సరైన జాబ్స్ లేక జాబ్ సెర్చింగ్లో విసిగెత్తిపోతుంటారు కదా. ఇంకా చాలా మంది మహిళలు చాలా చదువులు చదివి బయటికి వెళ్ళి జాబ్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ ఇంట్లో పనులతో వారికి బయటికి వెళ్ళి జాబ్ చేయడం కుదరక ఇంట్లో పనులతో టైం కరిగిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఎంతోమంది లక్షలు లక్షలు ఖర్చు పెట్టి business స్టార్ట్ చేస్తారు. చేసిన business సరిగా నడవకపోవడం వల్ల చాలా బాధపడుతూ ఉంటారు. ఆ business నడవట్లేదని ఎవరికి చెప్పుకోలేకుండా బాధపడుతుంటారు. అందుకని నేను మీ ముందుకు వచ్చిన ఒక మంచి business ఆపర్చునిటీతో. నేను ఇప్పుడు చెప్పే business ఇండియాలోనే నెంబర్ 1 కంపెనీ. ఈ business USA కంపెనీతో కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎంతోమంది తెల్లవారి లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఉరుకులు పరుగులు తీస్తూ ఉంటారు. కానీ సరైన ఇన్కమ్ లేక ఆలోచిస్తూ బాధపడటం జరుగుతుంది. ఇంకా ఎలా ఎక్కువ సంపాదించడం ఎలా అని. అందుకే నేను చెప్పే business లో చాలా ఈజీగా ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్ ద్వారా నెలకు 70 నుండి 1,00,000 వరకు చాలా ఈజీగా సంపాదించుకోవచ్చు. ఆడవారైనా సరే, మగవారైనా సరే, స్టూడెంట్స్ అయినా సరే, జాబర్స్ అయినా సరే, ఎవరైనా సరే 18+ ఏజ్ ఉన్న దగ్గర నుండి 50 సంవత్సరాల వరకు చేసుకోవచ్చు ఈ business ను. ఈ వీడియో చూసి మీరు సంపాదిస్తారని ఆశిస్తున్నాను. ముందుగా మీ అందరికీ congratulation and all the best. మీరు కనుక ఈ business ఇంట్రెస్ట్గా చేసి సంపాదించాలనే ఆలోచన, పట్టుదల మీకు ఉంటే ఈ నెంబర్కు కాల్ చేయండి. కింద ఇచ్చిన ఈ నెంబర్కు కాల్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, వాట్సాప్ కాల్ కూడా చేయొచ్చండి. అసలు మీకు డౌట్ రావచ్చు కదా, అసలు ఇది ఏం business అని. కాబట్టి నేను ఇచ్చిన నెంబర్కు కాల్ చేయండి, మీ డౌట్స్ను క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఈ business లో పెట్టుబడి లక్షలు లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ప్రతి నెల మాత్రం 1,00,000 రూపాయలు ఖచ్చితంగా సంపాదించుకుంటారు. ఈ business గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి.
Yeah.